CTV న్యూస్లో మరికొన్ని ప్రత్యేక కథనాలు చూద్దాం.
తుంగభద్రాజీ నమః కుంభజ సుందర్జీ నమః లలాటం పూజయామి. దేవ్యై నమః నేత్రే పుణ్యశ్రవణ కీర్తనాజీ నమః సునాసికాజీ నమః భాగీరథ్యై నమః శిరః పూజయామి. యమునాజీ నమః సర్వాణ్యంగాని పూజయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఆగ్రేయ సర్వదేవీనాం గృహాణమంగళం దేవి సర్వేశ్వరమస్తే. యమునాదేవ్యై నమః. యమునాయై నమస్తుభ్యం ధూపోయం ప్రతిగృహీత దేవి త్రైలోక్యతిమిరాపహం గృహాణమంగళం దేవి సర్వేశ్వరమస్తు. యమునాయై నమః. ఘృతవర్తి దీపం దర్శయామి. జయ జయ యమునే మాతా
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.